జూలై తొమ్మిదిన జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఇఫ్టు రాష్ట్ర సహాయ కార్యదర్శి గంట నాగయ్య పిలుపునిచ్చారు. అన్ని వర్గాల కార్మికులు సమ్మెలో పాల్గొని కార్మిక శక్తిని చాటాలని కోరారు.
బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని శ్రామిక భవన్లో జిల్లా కమిటీ సమావేశం నిర్వహించిన అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కార్మిక చట్టాలను సవరించి తీసుకువస్తున్న నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ పరిశ్రమలను పరిరక్షించాలని అన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను క్రమబద్ధీకరించాలనే ప్రధాన డిమాండ్లతో జూలై తొమ్మిదిన సార్వత్రిక సమ్మెను కార్మిక సంఘాలు తలపెట్టాయని, ఈ సమ్మెను విజయవంతం చేయాల్సిన బాధ్యత కార్మిక లోకంపై ఉందన్నారు. దేశవ్యాప్తంగా యాభై కోట్ల మంది కార్మికులు ఉన్నారని, వీరికి ఉన్న హక్కులను మోడీ ప్రభుత్వం కాలరాస్తుందని విమర్శించారు. కార్మిక చట్టాల రద్దు, ప్రభుత్వ రంగ సంస్థల రక్షణ, కనీస వేతనాల పెంపు, ఉద్యోగ భద్రత, ఉపాధి హక్కుల సాధనే సార్వత్రిక సమ్మె లక్ష్యమని తెలిపారు. ఎనిమిది గంటల పని విధానాన్ని పరిరక్షించాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఒక్క కార్మికుడు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ అసంఘటిత రంగ కార్మికులు కానీ కనీసం వాళ్ళ వేతనాలు మొత్తం కూడా పది పదిహేను వేల కంటే పెరగట్లేదు. దాదాపు పదేళ్ళు కావస్తున్నా పదకొండేళ్ళు కావస్తున్నా కనీస వేతనాల జీవోలను సవరించకపోవడంతో వీటి వేతనాలు పెరగ పెరగడం లేదు. కనీస వేతనాల చట్టం ప్రకారమైన ఐదేళ్లకు ఒకసారి జీతాలు పెంచ పెంచాలి. కానీ ఏ చట్టాలను కూడా అమలు చేయకుండా ఈరోజు కార్పొరేట్లకు అనుకూలంగా మొత్తం పనిచేస్తున్న ఒక స్థితి ఈ దేశంలో ఉన్నది. ఇప్పటికైనా కార్మికుల కనీస వేతనాలను ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాల్సిన ఒక బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది. అదేవిధంగా కార్మికులు కార్మికులకు సంబంధించిన సంక్షేమ పథకాలకు సంబంధించింది మొత్తం కూడా అమలు చేయడం లేదు. ముఖ్యంగా భవన నిర్మాణ రంగానికి సంబంధించిన భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని ఈరోజు నాలుగు లేబర్ కోడ్లో చేర్చారు. దీనితో ఈ సంక్షేమ చట్టానికి వస్తున్నటువంటి నిధులను మొత్తం కూడా కార్పొరేట్లకు అప్పజెప్పడానికి ఈ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని మొత్తం కూడా.
జీవనతో జీవన పోరాటం చేస్తున్నటువంటి కార్మికులకు భరోసా లేకుండా, వాళ్ళకు ఎటువంటి ఆదరణ లేకుండా చేస్తున్నారు. వాళ్లకు యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి కార్మికునికి, లేబర్ కార్డు కలిగి ఉన్నటువంటి కార్మికునికి ప్రతి ఒక్కరికి కూడా కనీసం నెలకు పదివేల రూపాయల పెన్షను ఇవ్వాలని చెప్పేసి ఐఎఫ్టియు జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి కార్మిక లోకం ఏదైతే ఉందో, కార్మిక జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు సార్వత్రిక సమ్మె రేపు జూలై తొమ్మిది తారీఖు నాడు జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెలో ఈ కార్మికులందరూ కూడా పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి నల్గొండ జిల్లా ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు జిల్లా కమిటీ పిలుపునివ్వడం జరిగింది.